అందరికీ నమస్కారం. ఈ మధ్య సోషల్ మీడియాలో కొన్ని వార్తలు ట్రెండ్ అవుతున్నాయి, హల్చల్ చేస్తున్నాయి, రకరకాలుగా వాదోపవాదాలు, చర్చోపచర్చలు ఇవన్నీ జరుగుతున్నాయి. వాటి గురించి నేను కూడా మాట్లాడితే బాగుండు, మాట్లాడాలి అన్నట్టు అనిపించింది నాకు. అందుకే ఈ వీడియో అనమాట. మరి ఆ విశేషాల సమాహారంగా ఈ వీడియో ఉండబోతోంది. వీడియోలోకి వెళ్దామా మరి? ముందుగా చున్నీ గురించి మాట్లాడుకుందాం. చూసే ఉంటారు అందరూ, గర్ల్ ఫ్రెండ్ సినిమాలో సక్సెస్ మీట్లో ఒక అమ్మాయి సినిమా చూశాక తన చున్నీని తీసేశానని అన్నట్టుగా చూపించింది. అందరూ చూసే ఉంటారు. నేను ఒకటే చెప్పదలుచుకుంటానండి, చున్నీ వేసుకోవడం వేసుకోకపోవడం, డ్రెస్సింగ్ అన్నది ఎవళ్ళ పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది. డ్రెస్సింగ్ అనేది పూర్తిగా వ్యక్తిగత స్వేచ్ఛ. అదైతే మహిళా సాధికారత అయితే మాత్రం కాదు. దాన్ని అలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు, అలా చేయకూడదని నా అభిప్రాయం. చున్నీ తీసేసినంత మాత్రం నువ్వేం సాధించావమ్మా? అయితే ఈ చున్నీ విషయంలో సుమారు ఒక 10-15 ఏళ్ల కిందటే కొన్ని మా కుటుంబాల్లోనే నేను విన్నాను. ఏంటంటే చున్నీని క్యారీ చేయలేరట. ఈరోజు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి తెలుస్తుంది, ఆడపిల్లల యాటిట్యూడు అప్పటి నుంచే మారింది. చున్నీని క్యారీ చేయలేరట, లంగావోణి క్యారీ చేయలేరట. మనం ఇప్పుడు చూస్తున్నాం చాలామంది యూట్యూబర్స్ పాపం తాళిని కూడా క్యారీ చేయలేకపోతున్నారు. ఇదివరకే నేను చెప్పాను ఒక వీడియోలో, చదువుకున్న అమ్మాయిల సినిమాలో పాటలో వగలాడి నీకు తాళి బరువు ఎందుకు, ఎగతాళి చేసి దాని పరువు తీయకు అని నాగేశ్వరరావు ఒక పాటలో పాడతారు కదా. మరి తాళి కట్టించుకున్నారు నిజమే, దానికి ఆ తాళిబంధం ఏంటంటే ఆఖరి వరకు కలిసి జీవించడమే తాళిబంధం. తాళి కట్టారు అంటే అది కూడా మెళ్ళో ఉండాలి. మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతున అంటే నేను జీవించి ఉన్నాననడానికి గుర్తుగా ఈ మాంగళ్యాన్ని నీ మెళ్ళో కడుతున్నాను అని వరుడు చెప్తాడు. అంటే ఎప్పటికీ అది ఉండాలి. ఆ బాండింగ్ బాగుంటే చాలు, మనసులో ఉంటే చాలు, ఇవన్నీ అనుకోవడానికి బాగుంటాయి. పోనీ అదొక గొలుసే కదమ్మా, అదొక ఆభరణంలో వేసుకోవడానికి ఏమైంది? తాళి ఉండదు, గాజులు ఉండవు. వీళ్ళందరూ కూడా ఎన్నో నీతులు ఎన్నో శుద్ధులు రోజు చెప్తూ ఉంటారు. అఫ్కోర్స్ దానివల్ల నాలాంటి వాళ్ళకేం ఇబ్బంది లేదనుకోండి, రాబోయే తరాల వాళ్ళకి కొంచెం రాంగ్ మెసేజ్ లాగే అనిపిస్తుంది. తాళి వేసుకోవడం వేసుకోకపోవడం వాళ్ళ పర్సనల్ చాయిస్, అది దానివల్ల కంఫర్ట్ ఉండదు అంటే మాత్రం నాకు అది నవ్వొస్తుంది. ఒక సన్నటి గొలుసు, సన్నటి గొలుసులో సూత్రాలు వేసుకుని వేసుకోకూడదా? అంత కంఫర్ట్ లేకుండా ఏముంది? చాలా మంది యూట్యూబర్స్ కూడా మరి చేస్తున్నారు ఇలా మోడర్న్గా ఉన్న వాళ్ళే. వాళ్ళు మరి తాళి వేసుకుంటున్నారు, చీర సారే కట్టుకుంటున్నారు కదా, నగలు వేసుకుంటున్నారు, జ్యువెలరీ వేసుకుంటున్నారు. ఆ కంఫర్ట్ ఉన్నదన్న మాటకైతే మాత్రం నాకెందుకో బాధ అనిపిస్తూ ఉంటుంది. తాళి సౌకర్యం కాదు, అది ఖచ్చితంగా ఖచ్చితమని కూడా నేను చెప్పను. సంప్రదాయం అనుకోండి, పెద్దలు ఏర్పరిచింది, దాన్ని పోనీ ఫాలో అయ్యి ముందుకెళ్తే తప్పేమైనా ఉందా? లేదు కదా. మళ్ళీ చున్నీ విషయంలోకి వస్తాను.
చున్నీ వేసుకోవడం వేసుకోకపోవడం వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛని ఇందాకే చెప్పుకున్నాం కదా, అది విమెన్ ఎంపవర్మెంట్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అది కాదమ్మా విమెన్ ఎంపవర్మెంట్ అంటే. మనకి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్న వాళ్ళు మహిళలు ఎంతో మంది. మనకు ప్రధానంగా తెలిసిన నారీమణి ఝాన్సీ లక్ష్మీబాయి, చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి పేర్లు కూడా నాకు తెలియవు. ఝాన్సీ లక్ష్మీబాయి చున్నీ ఎగరవేసి తన సాధికారత చాటిందా? భర్త చనిపోతే బిడ్డను భుజాన్ని కట్టుకొని మరీ యుద్ధం చేసింది ఆవిడ. సాధికారత అంటే అది. కల్పనా చావ్లా, సునీత విలియమ్స్, ఇంకా ఎవరెవరు చాలా మంది అండి. ఆడవాళ్ళు ఇలా ఉండాలి అన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు, నిరూపిస్తున్నారు. వాళ్ళు చున్నీ తీసేసి అంతరిక్షంలోకి వెళ్ళలేదు. బాలలత మేడం ఐఏఎస్, ఆవిడ ఎలా ఉంటారు? ఆవిడ చున్నీ తీసేసి చెప్తున్నారా వీడియోలు తీసేసి? అలా సాధించారా ఆవిడ? అలాగా ఉమెన్ ఎంపవర్మెంట్ని ఇది అని ప్రూవ్ చేశారా ఆవిడ? లేదు. నేరేళ్ల శారద గారు అంటే వీళ్ళందరూ ఇంచుమించు నా వయసు వాళ్ళు కదా. బాలలత గారు కొంచెం చిన్నే ఉంటారు, నేరేళ్ల శారద గారు ఇంకొంచెం పెద్ద ఉంటారు. వాళ్ళందరూ చదువుకున్న విధానం వేరు. ఆడపిల్ల పద్ధతిగా ఒత్తిగ్గా ఉండాలి, వస్త్రధారణ ఎబ్బెట్టుగా ఉండకూడదు, ఇవన్నీ ఇంట్లో పెద్దవాళ్ళైనా టీచర్లైనా చెప్పిన మాటలు. అయితే ఇప్పుడు టీచర్లు పేరెంట్స్ ఇలా చెప్తున్నారని కాదు, వీళ్ళకి స్వేచ్ఛ వచ్చింది. ఏంటంటే ఏ రకమైన బట్టలైనా ఎవరైనా వేసుకోవచ్చు, అందులో స్వేచ్ఛకి ఎవ్వరికీ అభ్యంతరం లేదు. కానీ ఒక అలాంటి విషయం చెప్పి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టి మిగిలిన వాళ్ళని కూడా ప్రభావితం చేయకూడదనేది నా అభిప్రాయం. అయితే ఆడపిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వస్త్రధారణ చేసుకుంటున్నారు, చాలా సంతోషం, కనీసం అంతవరకు ప్రగతి అని అనుకుంటున్నారు. ఓకే, ఈ వస్త్రధారణ అంతా ఇప్పుడు వచ్చింది కదా. అయితే దీని ఇంపాక్ట్ ఎలా పడుతుందో తెలుసా? ఇండైరెక్ట్గా చైల్డ్ అబ్యూస్కి ఇది ఒక కారణం అవుతుంది. ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. ఎలా కారణం అవుతుందండి అంటే అన్ని వివరాలు ఇక్కడ చెప్పలేం కదా, మీరు విజ్ఞులు కాబట్టి మీరు ఆలోచించండి నేను చెప్పింది కరెక్ట్ అవునా కదా అని. కొన్ని సంఘటనల్లో చైల్డ్ అబ్యూస్కి ఇది పెద్ద కారణం అని నా అభిప్రాయం నాకు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏమండి, చున్నీ వేసుకుంటే మగవాళ్ళకి స్త్రీ శరీరం గురించి తెలీదా అని మీరు అడిగితే నేనేం చెప్పలేను, కానీ తెలుసు, అన్నీ అందరికీ తెలుసు. అన్నీ అందరికీ తెలిసినా సరే కప్పి ఉంచుకోవడం అనేది ఒక పద్ధతి కదా. అన్నీ అందరికీ తెలుసు, మా ఆడవాళ్ళ శరీరం గురించి మగవాళ్ళకి తెలీదా, వాళ్ళ శరీరంలో జరిగే మార్పుల గురించి తెలీదా? కానీ విప్పి చెప్పుకోవడం ఎందుకు అనుకుంటాను నేను. ఇది చాలా మందికి నచ్చకపోవచ్చు, నచ్చకపోయినా నాకేమీ నష్టం లేదు, నన్ను తిట్టుకున్నా నాకు నష్టం లేదు. అయితే తిడితే మాత్రం కామెంట్ చేయకండి, అలాగని పొగిడి కామెంట్ చేయమని కూడా చెప్పట్లేదు నేను, నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. ఇది మహిళా సాధికారత అయితే మాత్రం కాదు అని నా అభిప్రాయం. అయితే ఈ సినిమా పట్ల నాది ఒకటే ప్రశ్న ఉందండి. ఇదే దర్శకుడు ఇదే పాత్రని వేరే మతానికి చెందిన అమ్మాయిగా ఆ పాత్రని పెట్టి సినిమా తీసే ధైర్యం ఉందా?
చెప్పండి? హిందూ మతంలో మహిళలు, అమ్మాయిలు ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నారో అప్పుడు తెలుస్తుంది. ఇంకా బయట జరిగే సంఘటనలు చెప్పకండి. మగవాళ్ళ బుద్ధులన్నింటినీ ఎవరు మార్చగలరు? చట్టాలే మార్చలేకపోతున్నాయి. ఏ బట్టలు కావాలంటే అవి వేసుకోవచ్చు, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. మన పెద్దలు, మన పురాణాలు, మన శాస్త్రాలు అలా చెప్పాయి. అందుకే మన పెద్దలు మన అలా పెంచారు. ఏదో కొంచెం వెనక్కి లాగుతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కడ ఎటువంటి ఏ సంఘటన, దుర్ఘటన జరిగినా సరే దాని ప్రభావం ముందుగా పడేది ఆడపిల్ల మీద, మహిళ మీదే కాబట్టి అందుకని కొంచెం వెనక్కి లాగుతూ ఉంటారు. మనం డ్రెస్సులు వేసుకుంటాం చక్కగా, ఏంటంటే మనం ఇంకోళ్ళు కూడా చూడాలనుకుంటాం. ఇప్పుడు కొత్త బట్టలు వేసుకుంటే బయటకు వెళ్ళాలని కోరుకుంటాం కదా, లేదా బయటకు వెళ్ళినప్పుడు మంచి బట్టలు వేసుకుంటాం. ఎందుకు? మనల్ని చూసి మన వాళ్ళందరూ, మన స్నేహితులు, మన బంధువులు సంతోషించాలి, మనం కూడా హ్యాపీగా ఉండాలి. కొత్త బట్టలు వేసుకున్నా మంచి బట్టలు వేసుకున్నా అదొక రకమైన ఉత్సాహం కూడా వస్తుంది. మరి ఇతర మతంలో ఆ స్వేచ్ఛ ఉందా? వాళ్ళు ఎంతగా పాటిస్తున్నారండి అది. ఆ అమ్మాయిలు అలాంటి పాత్రను పెట్టి దర్శకుడు సినిమా తీయగలడా? ఆ వస్త్రాన్ని తీసి అమ్మాయి విసిరేసినట్టు చూపించగలడా? ఎంతసేపు హిందూ మతంలో ఉన్న ఆడపిల్లల్ని పక్కదారి పట్టించాలి, ఇదే ప్రయత్నం అండి. ఇదే మహిళా సాధికారత అంటే మాత్రం నేను చెప్పలేను. ఎవరి కంఫర్ట్ వాళ్ళది, అంతవరకు వదిలేస్తే ఓకే. ఏమో మరి ఆ వీడియోని అన్ని సామాజిక మాధ్యమాల్లోనూ పెట్టారు. మరి వాళ్ళకి తెలియాలి ఎందుకు పెట్టారో, ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నది. ప్రశ్నించాలండి, అమ్మాయిలు మహిళలు ప్రశ్నించాలి. ప్రశ్నించడం సాధికారత, అన్యాయాన్ని ప్రశ్నించడం సాధికారత, తనకు తానుగా సంపాదన సంపాదించుకోవడం కూడా సాధికారతే. ఎందుకంటే ఆధారపడక్కర్లేదని. దీని మీద కూడా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి, అది ఇప్పుడు అనవసరం అనుకోండి. కానీ మహిళ చదువుకోవడం, సంపాదన పర్రాలవ్వడం, ఇవన్నీ ఆవిడకున్న హక్కులు. వీటిలో ఉండాలి సాధికారత, అంతే తప్ప ఎవరో మన వేలెత్తి చూపేలా ఉండకూడదని నా అభిప్రాయం. చున్నీ మ్యాటర్ ఇక్కడికి అయిందా? నెక్స్ట్ బాగా మోస్ట్ ట్రెండింగ్ టాపిక్ ఐబొమ్మ. ఐబొమ్మ నిర్వాహకుడు అప్పట్లో ఒక 2 నెలల క్రితం ఎప్పుడో కాంతారా వచ్చిన టైంలో ముందు నేను ఒక వీడియో కూడా చేశాను. ఛాలెంజ్ చేశాడు పోలీసులకి, ఏంటంటే నన్ను ఎవరు పట్టుకోలేరు, పోలీసులు పట్టుకోలేరు అని. తెలంగాణ పోలీసులు పట్టుకొని చూపించారు. వాళ్ళకి నిజంగా చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నట్టున్నారు. అయితే అతను డైవర్స్ విషయమే వస్తూ ఉంటే భార్య ఇచ్చిన సమాచారంతో పట్టుకున్నారు అంటున్నారు. ఆ భార్య సమాచారం ప్రత్యేకం ఇచ్చిందో ఇవ్వలేదో తెలియదు, కానీ ఇప్పుడు ఒక వ్యక్తి నేరస్తుడైతే అతని కుటుంబం మీద, కదలికల మీద కూడా పోలీసుల నిఘా ఉంటుంది కదండి. అలాగైనా తెలుసుకుని ఉండొచ్చు. అయినా పబ్లిక్గా టీవీల్లో న్యూస్ వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి చెప్పిందనే అనుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే నాకు ఆశ్చర్యం వేస్తున్న విషయం, ఇప్పుడు ఒక పేదవాడికి ఆకలిగా ఉంది, రోడ్డు మీద పోయే వాడికి ఆకలిగా ఉంది, మన దగ్గర ఏమీ లేవు, పక్క వాళ్ళు ఎవరో బయట వాళ్ళు వెళ్తున్నారు, అతని జేబులోంచి పర్సు తీసి అందులోంచి 100 రూపాయలు తీసి పేదవాడికి ఇస్తే అది కరెక్టా? చట్టసమ్మతం కాదు. మామూలుగా ధర్మపరంగా అయితే సమ్మతమేమో తెలియదు, కానీ చట్టం ఒప్పుకోదు కదా దానికి. చట్టానికంటూ కొంత లోబడి ఉండాలి ప్రజలు ఎవరైనా సరే. అయితే నిజంగా సినిమా కష్టం తెలిసిన వాళ్ళందరూ కూడా ఇది మెచ్చుకుంటున్నారు. అయితే చాలా మంది ఈ ఐబొమ్మ నిర్వాహకుడు రవి అన్న అతను దేవుడు అంటూ పొగుడుతున్నారు, మాలాంటి మధ్యతరగతి వాళ్ళు సినిమా చూసేలా చేస్తున్నాడు అని. మధ్యతరగతి వాళ్ళు సినిమా చూడలేరు, నిజమే, కరెక్టే. ఒక పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే పాప్కార్న్, కూల్ డ్రింక్ పిల్లలు ఖచ్చితంగా అడుగుతారు. అవి పిల్లలు వాటి కోసమే సినిమాలకు కూడా వస్తారు అసలు చెప్పాలంటే. ఎందుకంటే ఇవేంటంటే మల్టీప్లెక్స్ ధోరణి ఎక్కువైపోయి ఇవన్నీ విస్తరించాయి అనమాట. మామూలుగా సింగిల్ స్క్రీన్ థియేటర్ ఉంటే చూడండి, మనకి టికెట్ ఇంత ఖర్చు అవ్వదు. 3 వరుసల టికెట్లు ఉంటాయి మనకి, బాల్కనీ, మామూలుగా సీటింగు, తర్వాత బెంచీలు. ఇంకా పూర్వం మా చిన్నప్పుడు నేల కూడా ఉండేవి. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు చూసేవారు. ఇప్పుడు ఆ స్థాయి లేదు. సింగిల్ స్క్రీన్ అనేది ఎక్కడా లేదు, అంతా డిజిటల్ అయిపోయింది, మల్టీప్లెక్స్లే ఉన్నాయి. ప్రతి దాని ఒక్కొక్క సినిమా 4-5 స్క్రీన్స్ మీద వేస్తున్నారు. అయితే ఇదంతా ఎందుకు వచ్చింది? మధ్యతరగతి వాళ్ళు చూడలేకపోవడానికి కారణం ఏమిటి అంటే సినిమా నిర్మాణ వ్యయం ఎక్కువైపోయింది. ఎందుకు ఎక్కువైంది? సినిమా నిర్మాణానికి అయ్యే ఖర్చులో సగం డైరెక్టర్ రెమ్యూనరేషను, హీరో రెమ్యూనరేషను. వీళ్ళేమో సినిమాలు వదులుతారు, సినిమాను థియేటర్స్లోనే చూడండి అని మనకి బోధిస్తారు, పైరసీ భూతాన్ని అరికట్టండి అని చెప్తారు. చాలా మంచిది. మీరు అన్ని కోట్ల రెమ్యూనరేషన్ తగ్గించుకుంటే సినిమా అందరికీ అందుబాటులోకి వస్తుందండి, పైరసీ అన్నదే ఉండదు. అంటే ఇది కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారా అని అడుగుతున్నారేమో, నేను సపోర్ట్ చేయట్లేదు, విషయం చెప్తున్నాను. ఇంత నిర్మాణ వ్యయంతో తీసినా సరే పెట్టుబడి కూడా రాకపోతే తర్వాత ఇంకో సినిమా ఉండదు. సినిమా ఉండకపోతే అక్కడ పనిచేసే వాళ్ళు ఎవ్వరికీ కూడా ఉపాధి ఉండదు ఆ రంగంలో ఉన్న వాళ్ళకి. కరోనా టైంలో ఎంతోమంది పాపం అన్నం కూడా లేకుండా ఉన్నారు కదా, ఎంతమందోనండి అందులోంచి బయటికి రాలేక, బయటకు వస్తే ఇంకో పని లేక అక్కడే వాళ్ళు ఉపాధిని వెతుక్కుంటున్నారు. ఒక సినిమా నిర్మాణం అయిందంటే ఎంతమందికి అది ప్రొడక్షన్లో ఉన్నంతకాలం ఇంతమందికి కనీసం తిండి దొరుకుతుంది ఒక పూట. ఇదివరకు కూడా నేను ఈ విషయం చెప్పాను. మరి ఈ ఇంతగా చెప్పేవాళ్ళు రెమ్యూనరేషన్ బాగా తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే అప్పుడు టికెట్ తక్కువ అవుతుంది. టికెట్ తక్కువైతే ఎవరైనా చూస్తారు, మీరు అనుకున్న డబ్బులు వస్తాయి. మరి లేకపోతే సినిమా చూడాలనుకునే వాళ్ళు ఇలాంటివే చూస్తారు, ఇలాంటివే ఎంకరేజ్ చేస్తారు. చాలామంది రవి మా దేవుడు, రవి మా దేవుడు అని పొగుడుతుంటే నాకు ఆశ్చర్యం వేసింది. కానీ అది కరెక్ట్ కాదండి. రాబిన్హుడ్ పాత్ర ఉంది, అది కల్పిత పాత్రే అనుకోండి. రాబిన్హుడ్ పెద్దవాళ్ళని కొట్టి పేదలకు పెట్టడం అన్నది అప్పుడు రాజరికాలు అవి ఉన్నప్పుడు కరెక్టేమో, ప్రజాస్వామ్యంలో అది కరెక్టా? కాదు కదా. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే చట్టానికి లోబడే ఉండాలి.
చట్టానికి లోబడి ఏ పనైనా చేయాలి. సినిమాల్లో ఈ రాబిన్హుడ్ పాత్ర మనకు ఆదర్శం అయిపోవడం వల్ల ఈ రవి కూడా మనకి చాలా ఆదర్శంగా కనిపిస్తున్నాడు చాలా మందికి. మీరు మధ్యతరగతి వాళ్ళు సినిమాకి వెళ్ళండి, టికెట్లు సినిమా మీద అంత ఇష్టం ఉంటే సినిమా చూడండి. అక్కడ కొని పాప్కార్న్ కూల్ డ్రింక్ కాదమ్మా, బయటకు వెళ్ళాక నీకు కొనిస్తాను అని పిల్లలకు చెప్పుకోవాలి. పిల్లలు వినరు, అది వేరే విషయం. సినిమాలో ఒక పాప్కార్న్ టబ్ అయితే 500 రూపాయలట. బయట సంతలో 10 రూపాయలకి దొరుకుతుంది. ఈరోజు పొద్దున్న వీధిలోకి వచ్చాడు ఒక ఆయన, 100కి 5 డొక్కలని. సినిమా థియేటర్లో పాప్కార్న్కి బయట పాప్కార్న్కి ఏమిటి తేడా? ఇంకా ఇదే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. నేను ఎప్పుడు బుధవారం సంతలో కొంటూ ఉంటాను. అతను ఈ మధ్య చెయ్యట్లేదుట, పాప్కార్న్ తీసుకురావట్లేదు. మరి ఇలాంటివన్నీ కూడా ఇవి ఎందుకు ఇవి ఇంత ఇంత రేట్లు? ఆ మల్టీప్లెక్స్ నిర్వహణ, దానిలో ఎంతమంది ఉద్యోగులు ఉంటారు? మనం ప్రతి సీట్ నుంచి ఆర్డర్ చేస్తే ప్రతి సీట్కి ఒక్కొక్కళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు మనం ఆర్డర్ చేసుకున్నది. వాళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి కదా. ఇదంతా ఏంటంటే ఒక సైకిల్లా ఉందన్నమాట. ఇలాంటి వాటి మధ్య అతను ఇది ఎంచుకున్నాడు. అతను ఎంత ఖర్చు పెట్టి తీయిస్తాడు తెలుసా? ఒక సినిమా తీయిస్తాడంటే ఒక్కొక్కళ్ళకి 10 లక్షలు ఇచ్చి కొత్త సినిమాని తీయిస్తాట, వీడియో రికార్డ్ చేయిస్తాట అతను ఐబొమ్మలో వదలడానికి. అంటే అతను ఎంత సంపాదిస్తున్నాడు, వీళ్ళందరికీ ఎలా ఇస్తున్నాడు? నిజంగా పోలీసులు పట్టుకోవడం చాలా మంచి పనే చేశారు. కాకపోతే ఏంటంటే శిక్షలు అంటూ ఉన్నాయనుకోండి, తర్వాత వాళ్ళకి భయం వేస్తుంది. ఇతను బయటపడ్డాడు, దొరికాడు. దొరకనివి ఇంకా ఎన్నో ఉన్నాయండి, ఎన్నో యాప్స్ ఉన్నాయి, ఎన్నో సైట్స్ ఉన్నాయి. దొరికితే దొంగ, దొరక్కపోతే దొర కదా. శిక్ష పడింది అనుకోండి, ఫ్యూచర్లో ఎవరైనా సరే భయపడతారు. అంతేకాక సినిమా పరిశ్రమలోని పెద్దలందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి. అంత నిర్మాణ వ్యయం మీరు పెట్టడం వల్ల ఇంతింత భారం ప్రజల మీద పడుతోంది, దానివల్ల మీరే నష్టపోతున్నారు. హాయిగా పైస ఇప్పుడు ఏమైంది చూడండి, కొన్ని కొన్ని సినిమాలు ఇంట్రెస్ట్ ఉన్నా సరే నెక్స్ట్ 4 వారాలు అయితే ఓటీటీలో వస్తుంది కదా అనుకుంటాం. ఇప్పుడు ఈ ఐబొమ్మ వీటిలో చూసే వాళ్ళందరూ కూడా ఓటీటీలకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు, డబ్బులుండి కూడా ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు, 4 వారాలాగి చూడొచ్చు, అలా చేయరు. ఇమీడియట్గా మనం చూసేయాలి, మన డబ్బులు ఖర్చు అవ్వకూడదు. ఇంతమంది ఇలాగ అక్రమంగా చూడకపోతే అతనికి అంత వ్యూవర్షిప్ అది ఉండదు కదా, అతను అంత సంస్థ ఎలా నడుపుతాడు? నడపలేడు కదా. అందుకని ఇవన్నీ ఏంటంటే ఒకదానికొకటి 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 మిగిసిపోయి ఉన్న ఇనుప గొలుసులాడిదనమాట. దీన్ని ఎవ్వరూ ఛేదించలేరు నిజం చెప్పాలంటే. ఎందుకో ఈ రెండు విషయాలు కూడా ఈరోజు చెప్పాలనిపించింది నాకు. రెండు ఇంచుమించు సినిమాలకు సంబంధించిందే అనుకోండి. ఆఖరిగా ఒక చిన్న సరదా విషయం చెప్పి ఈ వీడియో ముగిస్తాను. చంటి సినిమా చూసారా మీరు? వెంకటేష్ మీనా, అప్పట్లో చాలా హిట్ కదా ఆ సినిమా. అయితే మీనా బయటకు వెళ్ళాలని కోరుకుంటే ఒకరోజు వెంకటేష్ ఈ చంటి బయటకు తీసుకెళ్ళి మొత్తం అన్నీ తిప్పి చూపిస్తాడు కదా. ఎన్నెన్నో అందాలు ఆ పాట. అక్కడ అన్నిట్లోనూ చెరువుల్లోనూ చేనుల్లోనూ అన్నిట్లోనూ తడుస్తారు. ఇద్దరికి జలుబు చేసి జ్వరం వస్తుంది. మర్నాటికి చంటి పనిలోకి వచ్చేసరికి ఈ మీనాకు జలుబు జ్వరం చేసి అలాగా అలసటగా ఉంటుందన్నమాట. చంటి అక్కడ టేబుల్ మీద ట్యాబ్లెట్స్ ఉంటాయి తీసుకో, ఆ ట్యాబ్లెట్ తీసుకో, అది వేసుకో అంటే ఈ పచ్చ రంగా అంటాడు. అది పచ్చ కాదు ఆరెంజ్ అంటుంది. అది వేసుకో అంటుంది. ఎందుకు అమ్మాయి గారు అంటే నిన్నంతా నువ్వు కూడా నాతో తడిసావు కదా, నాలాగే నీకు వస్తుంది, జ్వరం వచ్చి ఉంటుంది, అందుకని ఇది ఇస్తున్నాను వేసుకో తగ్గుతుంది అంటుంది. అయితే అప్పుడు వెంకటేష్ అంటాడు, అమ్మాయి గారు ఎప్పుడు జ్వరమైనా ఏమైనా అమ్మ కషాయం కాచి ఇవ్వడమే నాకు తెలుసు తప్ప నా జీవితంలో ఇలాంటి మాత్ర వేసుకుని ఎరగను అంటాడు. మొన్న నా విషయంలో అలాగే జరిగిందనమాట. ఇప్పటి వరకు 53 ఏళ్ల జీవితంలో ఒక్కసారి కూడా కేక్ కట్ చేయలేదండి. ఎందుకంటే నాకు పిల్లలకి ఎవ్వరికీ ఇష్టం ఉండవు అలాంటి సర్ప్రైజ్లు ఏమీ నాకు ప్లాన్ చేయొద్దు, నాకు నచ్చవని వాళ్ళకి ఎప్పుడో చెప్పాను. నాకనే కాదు, సాధారణంగా మా ఇళ్ళల్లో ఎవరికి పెద్ద అలవాట్లేదు. అలాంటిది మొన్న శ్రీను వాళ్ళతో అదే నవ్వానమాట. వెంకటేష్ మొట్టమొదటిసారి మాత్ర వేసుకున్నట్టు ఇన్నేళ్ల జీవితంలో కేక్ మొదటిసారిగా కట్ చేస్తున్నాను శ్రీను, చాలా thanks, మీ రుణం మర్చిపోలేను అన్నానమాట. నిజానికి అది కూడా వద్దని చెప్పాను జయకి. మీరు అంత ట్రాఫిక్లో నా కోసం రావడమే పెద్ద గిఫ్ట్ జయ, దయచేసి అర్థం చేసుకోండి అంటే వినలేదు వాళ్ళు, తీసుకొచ్చారు. సరే అయిపోయింది. నెక్స్ట్ టైం ఇలాంటివన్నీ ఉంటే మాత్రం అసలు ఇంక నేను కాంటాక్ట్లో కూడా ఉండనని చెప్పాను, చాలా గట్టిగా చెప్పాను. ఎందుకంటే ఏంటో నాకు నచ్చవండి అవి. కానీ మొన్న మాత్రం నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ విషయం ఎందుకో మీతో చెప్పాలనిపించింది. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.